హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మీ అందరికీ చాలా అంటే చాలా కమ్మటి వేరుశనగపప్పు గోంగూర వేసి కమ్మటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. పచ్చళ్ళు అంటే ఎవరికి ఇష్టం ఉంటుందండి? ఈ పచ్చడి ఇంకా అద్భుతంగా ఉంటుంది గోంగూర ఫ్లేవర్తో. ఒక్కసారి చూసేయండి ఎలా చేసుకోవాలో. మరి వెళ్ళే ముందు ఇలాంటి సింపుల్ రెసిపీ చూపిస్తున్న వాళ్ళకి ఒక్క లైక్ చేసి ఒక పెద్ద సబ్స్క్రైబ్ చేశారనుకోండి, నేను ఫుల్ హ్యాపీ. మీకు ఇంకా సింపుల్గా చూపిస్తాను ఏ రెసిపీ అయినా. మరి మీకోసం సింపుల్ రెసిపీ, నా కోసం సబ్స్క్రైబ్, లైక్, షేర్. లైక్ కొట్టడం అస్సలు మర్చిపోవద్దు. ఈ కమ్మటి రెసిపీ కోసం ముందుగా పొయ్యి మీద బాండలు పెట్టి ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి ఒక కప్పు పల్లీలు లేదా వంద గ్రాముల నుంచి నూట యాభై గ్రాముల వరకు పల్లీలు తీసుకొని శుభ్రంగా దోరగా వేయించుకోండి. వేయించి పక్కన పెట్టండి. అదే నూనెలో ఇంకొక నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసి అర కేజీ టమోటాలు, ఇరవై పచ్చిమిర్చి, చిన్న ఉల్లిపాయ ఒకటి, అదేనండి ఎర్రగడ్డ చిన్న సైజుది వేసుకొని ఈ విధంగా వేయించుకోండి. పచ్చడి కదండి, నూనె ఎక్కువ ఉంటేనే కమ్మగా ఉంటుంది. ఇదిగోండి ఈ విధంగా ఎర్రగా రావాలి. ఇంకో విషయం ఏంటంటే ఈ పచ్చడికి మీరు పప్పుల్ని వేయించుకునే దాన్ని బట్టే రెసిపీ టేస్ట్ మొత్తం ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. చపాతీలోకి అంతగా బాగుండకపోవచ్చు కానీ ఫ్రెండ్స్, ఇది అన్నంలోకి చాలా అద్భుతంగా ఉంటుంది. అచ్చం పాతకాలం మన అమ్మమ్మ గారి వంటలాగా ఉంటుంది, అచ్చం అలాగే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, నేను చెప్పడం కాదు, మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే మీరు కొట్టే లైక్, సబ్స్క్రైబ్ చాలా హెల్ప్ అవుతుందండి. ఇంకా టమోటాలు బాగా ఎర్రగా అయిపోయాక టమోటాలు పచ్చిమిరపకాయలు మిశ్రమాన్ని పక్కన తీసి పెట్టేయండి. ఇది పదికి మూడు కట్టలు గోంగూర ఇచ్చారనమాట. లేదంటే ఒక మూడు కప్పుల వరకు గోంగూర తీసుకొని అదే నూనెలో, నూనె వేయాల్సిన అవసరం లేదు, ఈ విధంగా మెత్తగా మీడియం ఫ్లేమ్లో పది నిమిషాలు ఉడికిచ్చేసుకుంటే శుభ్రంగా ఉడుకుతుంది. ఇప్పుడు మనం గెంటి తీసుకొని చిన్నగా మెదిపి పక్కన పెట్టుకోండి. మిక్సీ జార్లోకి వేయించిన పల్లీలు ఉన్నాయి కదా, ఈ విధంగా దోరగా వేగితే సూపర్గా ఉంటుంది. ఇది ధనియాలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర వేయించిన పొడి ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. దీంట్లో రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. నేనైతే అర స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను. వేసుకొని ఒక నాలుగు తిప్పులు తిప్పేశారనుకోండి, ఈ విధంగా బరకగా వస్తుంది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరైతే చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. నాకు మన ఛానల్కి ఒక అవకాశం ఇవ్వండి, ఆదరించండి. ఖచ్చితంగా చాలా సింపుల్ రెసిపీస్ని మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తూనే ఉంటాను ప్రతి క్షణం, ప్రతిరోజు. ఇదిగోండి ఆ విధంగా మెదిగిపోయిన తర్వాత టమోటాలు పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసి ఒక నాలుగు తిప్పులు తిప్పారనుకోండి, ఈ విధంగా వచ్చేస్తుంది. ఇప్పుడు గోంగూరనే మిక్సీ పట్టని అవసరం లేదు, డైరెక్ట్గా ఇలా కలిపేసి శుభ్రంగా అన్నీ కలిసేలా కలుపుకోండి. ఒక టీ గ్లాస్ అంత నీళ్ళు పోసుకున్నాను. అద్భుతంగా ఉంటుందండి వేడి వేడి అన్నంలో. ఏం కావాలండి ఈ జీవితానికి? కమ్మటి భోజనం, కష్టపడి పనిచేయడానికి ఒక మంచి పని, బంధువులు మనల్ని కష్టంలో ఆదుకోవడానికి, అంతే కదా, ఇంకేం అవసరం లేదు. ప్రశాంతంగా పూజించుకోవడానికి భగవంతుడు. ఈ మూడు నాలుగు ఉంటే సరిపోతుంది. మరి వీటిలో ఒకటైన భోజనాన్ని మీకు చాలా సింపుల్గా చూపించాను కదా. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ అస్సలు మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ కొట్టట్లేదు. మీరు కొట్టే ఆ లైక్ నాకు చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ లైక్ మర్చిపోవద్దు. కమ్మటి పట్టి.